హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? ఎండలు చాలా ఎక్కువైపోయాయి కదండి. మరి ఇంత వేడికి మనం కూడా అంతే తగ్గట్టుగా మనము కూల్ డ్రింక్స్ కానీ మజ్జిగ కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఈరోజు చల్ల చల్లని ఒక డిఫరెంట్ మజ్జిగ ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటంటే మామిడికాయ మజ్జిగ. నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను, అక్కడ వచ్చేసి మ్యాంగో మజ్జిగ పెట్టారు. నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. నేను వెంటనే వాళ్ళని ఏంటంటే మజ్జిగ డిఫరెంట్గా ఉన్నాయి కదా అని అడిగాను అనమాట. అడిగితే ఏం చెప్పారంటే, అవును ఇది మ్యాంగో మజ్జిగ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పారు. నేను కూడా తిన్నానంటే అక్కడ రైస్లోకి పెట్టారు, రైస్లోకి తిన్నాను. నాకు నచ్చి మళ్ళీ ఒక గ్లాస్లోకి వేయించుకొని తాగాను అనమాట. అంత బాగా నచ్చింది నాకు టేస్ట్ అయితే, చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నిజంగా అంటే అంత బాగుందన్నమాట టేస్ట్. నేను వెంటనే ఇంటికి వచ్చి ట్రై చేశానండి. ఇంట్లో మ్యాంగో ఉంటే చేసి మా ఇంట్లో మా వారికి కూడా ఇస్తే నిజంగా చాలా బాగుందని చెప్పారు. అందుకోసమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియో. మాకు ఈ మ్యాంగో మజ్జిగ చాలా బాగా నచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయాల్సినటువంటి ఒక మంచి టేస్టీ మజ్జిగ అండి. చాలా అంటే చాలా బాగుంది. అందులో సమ్మర్ కదా, సమ్మర్లో ఎక్కువగా లిక్విడ్ తీసుకుంటూ ఉండాలి కాబట్టి ఫ్రూట్ జ్యూస్లు ఇలాంటి మజ్జిగలు చాలా తీసుకోవాలి. ఎప్పుడు కూడా పెరుగు కంటే మజ్జిగ చాలా మంచిది. ఈ మజ్జిగ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది నిజంగా. ఇంత మంచి టేస్టీ మ్యాంగో మజ్జిగను మీరు కూడా చూడాలంటే మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మామిడికాయ మజ్జిగని ప్రిపేర్ చేయడానికి మామిడికాయ ముక్కలు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పెరుగు అండి, టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీర ఇవి ఉంటే చాలండి. టేస్టీ టేస్టీగా ఉన్నటువంటి మామిడికాయ మజ్జిగ ప్రిపేర్ చేయొచ్చు. నేనైతే పెళ్లిలో చూశానండి, నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఈ మజ్జిగ ప్రిపేర్ చేయడానికి ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఫస్ట్ మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసేసుకోండి. అలాగే హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రెష్ కర్డేనండి, పుల్లటి పెరుగు యాడ్ చేసుకోవద్దండి. ఇందులోకి టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. మామిడికాయలు మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకుంటే మనకి తినేటప్పుడు అవి నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇది గ్రైండ్ చేసేసుకుందాము. చూసారండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు అలా మనకి కచ్చా పచ్చాగా నలగాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. మీకు మామిడికాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదా అలా. అలాగే ఇందులోకి మనకి ఎంత వాటర్ కావాలో యాడ్ చేసేసుకుందాము. మజ్జిగ అంటే కొంచెం పల్చాగే ఉండాలి కదా, అలాగని మరి నీళ్ళు ఎక్కువ వేసేయకండి. తగినంత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చూడండి వన్ ఫోర్త్ టీ స్పూన్ ధనియాల పొడి. ధనియా పొడి మాత్రం ఎక్కువ వేయకూడదండి, మళ్ళీ ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. ఇది వచ్చేసి హాఫ్ టీ స్పూను జీరా పొడి అండి. జీరా వేయించి పొడి చేసి పెట్టేసుకొని ఉంటాను. మజ్జిగలోకి జీలకర్ర పొడి వేసుకొని తాగితే కూడా చాలా మంచిది, డైజెషన్ పవర్ బాగా ఉంటుంది.
అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. మనకి వాటర్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎంత కావాలి అనేది. ఇలా ఉంటే సరిపోతుందండి, మరీ నీళ్ళగా ఉంటే టేస్ట్ బాగోదు. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండేటువంటి మామిడికాయ మజ్జిగ రెడీ అయిపోయింది. మీకు అక్కడక్కడ మామిడికాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇవి తినేటప్పుడు కానీ లేదా తాగేటప్పుడు కానీ ఇవి పంటి కింద తగులుతూ పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉంటుంది. నిజంగా అంటే చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా. ఫస్ట్ టైం నేను కూడా మామిడికాయతో మజ్జిగ ఏంటి అనుకున్నాను, కానీ ఒకసారి తిన్న తర్వాత దాని టేస్ట్ ఏంటో తెలిసిందనమాట అప్పుడు నాకు. ఈ మజ్జిగ గ్లాస్లో వేసుకొని కూడా తాగొచ్చు, మీరు తినచ్చు తాగొచ్చు, రెండు రకాలుగా అనమాట. రైస్లో కావాలంటే తినచ్చు, లేదా గ్లాస్లో వేసుకొని చాలా చల్లగా తాగొచ్చండి. రెండు రకాలుగా మీకు ఎలా ఇష్టమైతే అలా చేయొచ్చు. టేస్ట్ అయితే నిజంగా మాత్రం అల్టిమేట్ అండి, అంత బాగుంది, నాకు భలే నచ్చింది అసలు మామిడికాయ మజ్జిగ. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి ఎలా ఉందనేది. ఈ చల్ల చల్లని మజ్జిగని మనము సర్వ్ చేసేసుకుందాము. ఈ సమ్మర్లో ఎక్కువగా మనము లిక్విడ్ తీసుకోవాలండి, ఎందుకంటే డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది. మన చల్ల చల్లని మ్యాంగో మజ్జిగ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, అస్సలు మర్చిపోద్దండి.
మరి నేనైతే టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. ఈ మామిడికాయ ముక్కలు మధ్య మధ్యలో తగులుతూ పుల్ల పుల్లగా కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అద్దిరిపోయిందండి అసలు. ఆ జీరా ఫ్లేవరు, పచ్చిమిర్చి ఫ్లేవరు అసలు సూపర్ అంటే సూపర్. నిజంగా చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే, అంత బాగుంది. మరి అల్టిమేట్ అసలు, నిజంగా చాలా బాగుంది. అద్దరిపోయింది అంటే అద్దరిపోయింది అసలు. ఫ్లేవర్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఖచ్చితంగా ట్రై చేయాలండి, నిజంగా అంత బాగుంది అసలు. చాలా అంటే చాలా సింపుల్ కదా. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా వాళ్ళకి కొంచెం వెరైటీగా మనకి ఏదైనా ఇవ్వాలనిపిస్తే అలా చిటికలో ఇలా చేసి పెట్టేసేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంది నిజంగా. ఒకసారి మీరు ఇలా ఇచ్చారనుకోండి, వాళ్ళు కూడా ఖచ్చితంగా చెప్తారు మామిడికాయ మజ్జిగ మేము కూడా ఎప్పుడు టేస్ట్ చేయలేదని వాళ్ళు కూడా మీకు బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇస్తారు. నిజంగా అంత బాగుంది అసలు, అల్టిమేట్ అంటే అల్టిమేట్ అండి. నాకైతే మాత్రం ఈ ఫ్లేవర్ తెగ నచ్చేసింది. మాకెంతో నచ్చిన ఈ మామిడికాయ మజ్జిగ మీకు కూడా టేస్ట్ చేయాలనిపిస్తే ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే కిచెన్లోకి వెళ్ళేసి ఈ మామిడికాయ మజ్జిగ చేసేసి అందరికీ ఒకసారి టేస్ట్ చూపించండి. అందరూ కూడా మీకు ఫిదా అయిపోతారు. మరి మీకు నచ్చింది కదా, ఖచ్చితంగా టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయాలండి, అస్సలు మిస్ అవ్వద్దండి. మరి ఈ వీడియో నచ్చిందా మరి లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారు కదూ, అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.